నమస్కారం. సోమవారం పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు. పరమేశ్వరుడు అన్ని దిక్కులకి అధిపతిగా ఉన్నప్పటికీ పరమేశ్వరుడికి ఈశాన్యం అంటే ఎంతో ప్రీతిపాత్రం. ఎందుకంటే ఈశాన్యానికి అధిపతి ఈశానుడు అనే పేరు కలిగినటువంటి పరమేశ్వరుడని మనకు పురాణాలలో చెప్పడం జరిగింది. కాబట్టి ఒక గృహంలో ఈశాన్య దిక్కు అనే దానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలన్నా, సకల శుభాలను సిద్ధింపజేసుకోవాలన్నా ఈశాన్యంలో ఇంట్లో కొన్ని ప్రత్యేకమైన వస్తువులు ఏర్పాటు చేసుకోవాలి. కొన్ని ప్రత్యేకమైనవి ఈశాన్యంలో లేకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈశాన్య స్థానం బలంగా ఉంటుందో అది శివస్థానం కాబట్టి ఆ ఇంట్లో పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటుందని ప్రామాణిక గ్రంథాలలో చెప్పారు. ఏ గృహంలో అయినా సరే ఈశాన్యంలో లక్ష్మీదేవి గణపతి ఉన్నటువంటి చిత్రపటం ఉంటే ఆ ఇంట్లో సంపూర్ణంగా సకల దేవతల అనుగ్రహము కలుగుతుంది. లేదా పరమేశ్వరుడు ధ్యానంలో కూర్చొని ఉన్నటువంటి చిత్రపటం ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. ఆవు దూడ బొమ్మ ఈశాన్యంలో ఉంటే మంచిది. కామధేనువు చిత్రపటం ఈశాన్యంలో ఉంటే చాలా మంచిది. ఈశాన్యంలో లక్ష్మీ గణపతి చిత్రపటం ఉంచి అక్కడ ప్రతిరోజు కూడా ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించినట్లయితే మీ ఇంట్లో ఈశాన్య దిక్కుకు బలం చేకూరుతుంది. దానివల్ల సంపూర్ణంగా శివానుగ్రహాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ఒకవేళ చిత్రపటాలు ఏవీ లేకపోయినప్పటికీ ప్రతిరోజు ఇంట్లో ఈశాన్యంలో దీపం పెడుతూ ఉండండి. ఈశానుడు అనే పేరు కలిగిన పరమేశ్వరుడి అనుగ్రహం వల్ల సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈశాన్యంలో ఒక కలశం ఉంటే చాలా మంచిది. అంటే ఒక రాగి చెంబు తీసుకొని దానికి పసుపు రాసి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి దానిలో నీళ్లు పోసి దానిలో ఒక తమలపాకు కానీ మామిడాకు కానీ ఉంచి ఒక కలశంలాగా అక్కడ ఈశాన్యంలో ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిరోజు నీళ్లు మారుస్తూ ఉండాలి. ఇంట్లో ఈశాన్యం మూల కలశం ఉంచుకుంటే కూడా ఇంట్లో సకారాత్మక శక్తి పెరుగుతుంది. అలాగే ఒక చిన్న గిన్నె తీసుకొని ఆ గిన్నెలో బియ్యం పోసి బియ్యం పోసిన గిన్నెని ఇంట్లో ఈశాన్యంలో ఉంచుకుంటే కూడా ఈశాన్యానికి శక్తి పెరుగుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. అలాగే రాళ్ల ఉప్పు ఈశాన్యంలో ఉన్న చాలా మంచిది. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు పోసి ఈశాన్యం మూల ఉంచుకోండి. ప్రతిరోజు ఆ ఉప్పు మారుస్తూ ఉండండి. పాత ఉప్పు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోస్తూ ఉండండి. కాబట్టి ఇంట్లో ఈశాన్యం మూల కలశం కానీ రాళ్ల ఉప్పు కానీ బియ్యం కానీ ఏర్పాటు చేసుకుంటే ఈశాన్యానికి శక్తి పెరుగుతుంది. ఈశానుడు అనే పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఎప్పుడైనా బోరింగ్ వేసుకోవాలన్నా ఇంటికి ఈశాన్యం వైపు వేసుకుంటే చాలా మంచిది, నీళ్లు బాగా పడతాయి. అలాగే ఈశాన్యంలో తులసి మొక్క పెంచితే చాలా మంచిది, ధనపరంగా కలిసి వస్తుంది. విద్యార్థులు చదువుకునే గది కూడా ఈశాన్యం వైపు ఉంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కానీ ఈశాన్యంలో ఎట్టి పరిస్థితుల్లో కొన్ని లేకుండా చూసుకోవాలి.
ఇంట్లో ఈశాన్యం వైపు ఎలక్ట్రానిక్ వస్తువులు ఉండకూడదు. అలా ఉంటే శారీరక మానసిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్యంలో స్నానాల గది ఉండకూడదు. అలాగే ఈశాన్యంలో వంటగది ఉండకూడదు. అయితే ఒక్కొక్కసారి అనుకోని పరిస్థితుల్లో ఈశాన్యంలో కొన్ని చోట్ల వంటగది ఉంటుంది. అటువంటప్పుడు ఒక ఆకుపచ్చ రంగులో ఉన్నటువంటి రాయిని ఆ వంటగదిలో ఉంచుకున్నట్లయితే ఈశాన్యంలో వంటగది ఉన్నప్పటికీ దాని ప్రభావాన్ని తగ్గింపజేసుకోవచ్చని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఒక గృహంలో ఈశాన్యం మూల అనేది చాలా శక్తివంతమైనది. ఆ ఈశాన్యానికి శక్తి పెంచుకున్నట్లయితే ఈశానుడు అనే పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే పరమేశ్వరుడి అనుగ్రహం కలగటానికి ఈశాన్యంలో దీపం పెట్టినప్పుడు ఓం హం ఈశానాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. కాబట్టి మంత్రశాస్త్రపరంగా ఈశాన్యంలో దేవుడి చిత్రపటం ఉంచి దీపం పెట్టినప్పుడు ఏ మంత్రాన్ని పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం హం ఈశానాయ నమః ఈ మంత్రం పఠిస్తే ఈశానుడు అనే పేరున్న పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. తద్వారా అన్ని రకాలైనటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. స్వస్తి.